అందరికీ నమస్కారం అండి. నా ట్రావెల్ వ్లాగ్లో ఈరోజు పిఠాపురం మంగయ్యమ్మరావుపేటలో వెలిసిన శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవం గురించి చెప్తానండి. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా కొలుచుకోవడం ఏదో ఒక ప్రాంతానికి పరిమితం కాలేదు. వేల సంవత్సరాలుగా భారతదేశంలో గ్రామ గ్రామాన అమ్మవారిని ఏదో ఒక రూపంగా కొలుస్తున్నాం. సృష్టికి కారణభూతమైన రూపాలు వేరైనా ఒకే శక్తికి చెందిన ఒక్కొక్క స్థలంలో భక్తులను ఊరును రక్షించడానికి ఏదో రూపంలో జగజ్జనని అవతరించడం జరుగుతుంది. పిఠాపురం మంగయ్యమ్మరావుపేటలో అత్యంత పురాతన గ్రామ దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ పైడితల్లమ్మవారి నాలుగవ మంగళవారం నాటి జాతర మహోత్సవాలు విశేషాలు తెలుసుకుందాం. ఉత్సవ కమిటీ సభ్యులైన శ్రీ పద్మగారి మాటల్లో ఆలయ విశేషాలు, అమ్మవారి మహత్యం తెలుసుకుందాం.
ఈ జాతర వచ్చి మనకి ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలోనూ ఈ అమ్మవారిని మనకి ఇక్కడ మాదాపురం రోడ్లో గల ఒక గుడి ఉందండి. అది అత్తవారి ఇల్లు కింద, ఇక్కడేమో మంగయ్యమ్మరావుపేటలో పుట్టిల్లు కింద మా పెద్దవాళ్ళు పూర్వం నుంచి కూడా ఇలాగే చెప్తూ వచ్చారండి. అదే విధంగా జరుగుతూ వస్తుంది. అక్కడి నుంచి భాద్రపద మాసంలోనూ అమావాస్య రోజున తీసుకొస్తారండి ఇక్కడికి, గరగలతోనూ వాటితోనూ తీసుకొని వస్తారు. ఈ అమ్మవారిని ఇక్కడ పెట్టి ఈ నెల రోజులు కూడా ప్రతి ఇంటి నుంచి కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ కూడా చేస్తారండి. అయితే ఇది జాతర అనేది ఈ కమిటీ ఉందండి, దీనికి గుడి కమిటీ ఉంది.
ఆకాశంలోని నక్షత్రాలన్నీ నేల మీదకి వచ్చినట్లు కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతులతో విద్యుత్ అలంకరణ ఆకాశంలోనంతా రంగులమయంగా జరిగి అమ్మవారి జాతరకు స్లైడ్ బోర్డులలో అలంకరించిన దేవతలే స్వయంగా వచ్చినట్లుగా అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దిన ఈ లైటింగ్లు కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు పద్మగారి మాట.
తర్వాత ఏటా కూడా ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరుగుతూ వస్తున్నారు. అమ్మవారికి దర్శనం చేసుకొని వాళ్ళు కోరికలు కోరుకొని వెళ్తారండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మొక్కులు తీర్చుకొని వెళ్తారు అమ్మవారికి. కానీ ఆవిడ నిదర్శనం కూడా అందరికీ చూపిస్తుందండి. ఇక్కడ ఆవిడ తీసుకొచ్చామంటే ఒక చిన్న పిల్లలాగా కనిపిస్తుంది.
నెల్లాళ్ళలో ఎవరో ఒకళ్ళకే
ఆ అమ్మని బాల రూపంలో ఉంటుందండి ఆవిడ.
అమ్మవారి ఆలయ ప్రాంగణం అంతా పచ్చటి వేపమండలు, రంగురంగుల పువ్వులతో అలంకరించి సర్వాభరణ అలంకృత అయిన ఈ పైడితల్లమ్మవారిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మనకి శుభాలు కూడా చేకూరుతాయని, అమ్మవారిని దర్శించుకుంటే ఒక్కసారి అమ్మవారి ప్రసన్న వదనం చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత ఆనందం కలిగించే ఈ పైడితల్లి అమ్మవారిని చూడగానే మనకి తెలియకుండానే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే అనిపించేలాగా ఉందండి. ఉత్సవ కమిటీ సభ్యురాలు శ్రీమతి ప్రభావతి గారు కూడా మనకి ఆలయ విశిష్టత గురించి వివరించి చెప్పారండి. ఆలయంలోని సాయంకాలం అయినప్పటికీ మొత్తం వీధి చివరి నుంచి స్వాగత మండపం దగ్గర నుంచి పెట్టిన లైటింగ్తోనూ ఇప్పుడున్న పైడితల్లమ్మ వారి స్థానంలో ఈ గరగల్ని పూర్వం పూజించేవారని కమిటీ నిర్వాహకులు తెలిపారండి. ప్రతి మంగళవారం ఉదయం గరగలు శివశక్తులతో వీధి వీధి తిరిగి అందరికీ ఆశీస్సులు అందించే విధంగా వచ్చి గరగ నృత్యాలతోని చూద్దామండి ఇప్పుడు.
అమ్మవారి రూపంగా భావించే గరగలతో వచ్చిన శివశక్తులు మనకు ఆశీర్వదించిన తర్వాత సాయంకాలం అయ్యేటప్పటికి వీధిలోని చీకటి పడేటప్పుడు చీకటితో పోటీ పడుతూ రంగురంగుల విద్యుత్ దీపాలతో రకరకాల మూర్తులతో అలంకరించిన బండ్ల వేషాలు కనులు రొళ్ళు సరిపోలేదండి చూడటానికి. అంత అందంగా ఉన్న ఈ బండ్ల వేషాలు చూద్దాం.
అబ్బాయిని నిలబెడుతున్నారు
అదే రోజున 3 చోట్ల జరిగిన పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు కొన్ని క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశానండి, చూడండి.
అవును కదా, ఇంట్లో కదా, వెళ్ళకుండా ఉన్నాం కదా.
వేల మంది భక్తులతో వీధులన్నీ కిటకిటలాడుతున్నాయండి. మధ్యలో గరగ వేషాలు, డప్పుల మేళాలు కూడా మనం చూడవచ్చు.
ఏ ఊరు?
కిడ్నీ మా ఇంటి దగ్గర ఈ మీ బావ పేరు హాస్పిటల్లోనే అతను పలకరించడానికి వచ్చినా కూడా అక్కడ తీసుకొని అక్కడికి వచ్చాడండి.
ఏ ఇల్లు ఇక్కడ లేదా?
ఉన్నాయంట. అంటే ఆడి రూమ్కి 15,000 ఎంత అడిగాడంట. ఇతను ఇంకో వాలంటీర్గా జాయిన్ అయిపోయాడు అందులో.
దూరం కదా
కొడుకు ఒక 2 రూములే, 2 రూములకి 50,000 బిల్లు వేశారంట.
రెండు
2 రకాలైన కోలాటాలు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయండి. వాటి విశేషాలు కూడా చూద్దాం. జాతరలో మంచి పాటలు పాడిన ఆర్కెస్ట్రాని కూడా ఒకసారి చూద్దామండి.
రాజకీయ నాయకులైన శ్రీ వర్మ గారు కూడా అమ్మవారి ఆశీస్సులు అందుకుంటానికి వచ్చారండి. నా చిన్నతనం నుంచి జరిగిన జాతరని నా పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాలకి నేను చూసి ఆనందం కలిగి మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలానే అందరికీ షేర్ చేయండి. మరొక కొత్త వ్లాగ్తో త్వరలో మీ ముందుకు వస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి.